హాయ్ అండి, నమస్తే అందరికీ. ఇవి ఏంటంటే గోధుమ విత్తనాలండి. గోధుమ గడ్డి తయారు జ్యూస్ చేసుకొని తాగుతాం కదా మనం. ఇవి జ్యూస్ చేసుకొని తాగడానికి ఫస్ట్ ఏంటంటే ఇలా ట్రేలో గోధుమ విత్తనాలను తీసుకొని మనం ఇలా వాటర్ వాటర్ పోసుకొని ఇలాగా చేసుకోవాలన్నమాట. మొలకలు రావడానికి ఫస్ట్ ఏం చేయాలంటే ఇట్లాగా మొలకలు రావడానికి ఒక ట్రేలో మంచిగా విడివిడిగా అక్కడ అక్కడక్కడ వేసేసుకొని, కొద్దిగా ఎక్కువ మొలకలు ఉంటే రెండు ట్రేలు చొప్పున తీసుకొని చేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి sprouts అనేది మొలకలు రావడం మొదలవుతాయి. ఇది చూడండి, నేను ఇంకో ట్రేలో కూడా సేమ్ ఇలాగే ఇంకో ట్రేలో ఏం చేశానంటే ఇలాగే విత్తనాలు ఎక్కువగా ఉంటే ఆ విత్తనాలని నేను ఏం చేశానంటే సపరేట్గా మార్చాను అనమాట. రెండు రెండు ట్రేలో వేసి రెండు ట్రేలో వేసి ఆ మొలకలను అన్నిటినీ విడివిడిగా చేశాను. చూడండి, ఇలా చేయడం ద్వారా ఏంటంటే మొలకలు చాలా తొందరగా రావడానికి మనం మనకి హెల్ప్ అవుతుంది. రెండు ట్రేలు తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇట్లా వాసన రాకుండా ఉంటాయి మొలకలు విత్తనాలు అనేది. దాని తర్వాత ఏంటంటే ఇది దానిలో ఒక జిగురు అనేది ఉంటుంది. ఆ జిగురు బంక అవన్నీ రాకుండా సహాయం పడుతుంది ఈ రెండు ట్రేలు విడివిడిగా చేయడం వలన. చూడండి, మనం స్టార్టింగ్లో నుంచే ఇలాగా ఏమేమి చేస్తున్నావు ఏమేమి చేస్తున్నావు అనేది మనం నోట్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, రెండు ట్రేలు తీసుకొని నేను చేశాను. రెండు రెండు ట్రేల్లో ఏమవుతుందంటే చూడండి, ఫస్ట్ ఇట్లాగ ఏం చేయాలంటే ఫస్ట్ కింద పేపర్ వేసేసుకొని దాని తర్వాత విత్తనాలు వేసేసుకుని పైన ఇలా రెండు ట్రేలు తీసుకొని దానిపైన ఇంకో పేపర్ వేసుకొని వాటర్ జల్లుకోవాలన్నమాట. ఎట్లాగో రెండు మూడు రోజులు చేస్తే కనుక మనకి కింద మొలకలు వస్తాయి, ఆ sprouts అనేది తెలుస్తుంది బయటికి. ఇలాగ రూమ్లో పెట్టేసుకోవాలి మార్నింగు. దాని తర్వాత మార్నింగు ఒక టూ అవర్స్ సెవెన్ నుంచి నైన్ వరకు ఎండలో ఉంచుకోవాలి. ఇలాగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నచ్చితే.